జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. శ్రీ జయగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము మన హైదరాబాద్ నగరంలోని నడుబొడ్డున వెలిసినటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఇది కేవలం నరసింహస్వామియే కాకుండా లక్ష్మీ సమేతంగా ఇక్కడ వెలవడం అనేటువంటిది ఒక ప్రత్యేకత చాటుకున్నది. దాదాపు 300 సంవత్సరాల క్రితము ఒక ముసలావిడ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ముసలావిడ యాదగిరిగుట్ట దర్శనానికి ప్రతిరోజు కూడా వెళ్ళి స్వామివారి దర్శించుకుంటూ ఉండేది. ఒకరోజు ఆమె అనారోగ్య కారణాలతోటి మంచంలో పడి లేవలేని స్థితిలో ఉండంగా బలవంతంగా స్వామివారి దర్శనం చేసుకుందామని వెళుతూ ఉంటే ఆ మూర్ఛపోయి కింద పడితే అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారు కలలో ప్రత్యక్షమై, అమ్మా నేను మీ యొక్క కొండపైనే స్వయంభూగా వెలిసి ఉన్నాను, మీరు అక్కడికి వెళ్ళి దర్శించుకొని పూజా కార్యక్రమం నిర్వహించుకోమని చెప్పేసి ఆ యొక్క ముసలావిడకి కల్లో కనబడ్డాడు. అప్పుడు ఆ యొక్క ముసలావిడ చూసరికి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు నరసింహస్వామి వారు కాకుండా లక్ష్మీ సమేతంగా ఇక్కడ ఆ యొక్క ముసలావిడ కనబడి ఆ స్వామివారి దర్శనం ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఆమె పూజా కార్యం నిర్వహించుకుంటూ ఈ యొక్క దేవాలయం నడిపిస్తూ ఉన్నది. అయితే రాను రాను కాలంలో వాళ్ళందరూ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క దేవాలయంలో అర్చకులు నియమించుకొని పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే స్వయంభూగా స్వామివారు వెలిసిన దగ్గర నుంచి ఇక్కడ ఒక పుట్ట ఉంటుంది. స్వామివారు ఆదిశేషుడు నాగదేవత రూపంలో ఆదిశేషు గారు ఉంటారు. ఇక్కడ ఎప్పుడైతే స్వామివారు వెలిసిండో అప్పటి నుంచి కూడాను వారికి రక్షణగా ఇక్కడ సర్పం ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. శ్వేతనాగు అంటే తెల్లటి పాము ఇక్కడ ఎప్పుడు కూడా సంచరిస్తూ ఉంటుంది. దేవాలయం అందైపోయిన తర్వాత ఎప్పుడు కూడా స్వామివారి దగ్గరికి వచ్చి దర్శించుకొని స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటారని చెప్పి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. చాలామంది కూడా ప్రత్యక్షంగా కూడా ఆ శ్వేతనాగం చూశారు. ఇక్కడ అనేక సర్పాలు ఉన్నా కూడా స్వామివారి దర్శనానికి వచ్చే వారికి ఎటువంటి ఇబ్బంది కూడా కలిగించే పరిస్థితి ఇంతవరకు కలగలేదు. ఇక ఈ జయగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు అంటే నరసింహస్వామి జయంతి రోజు, వైశాఖ మాసంలో వచ్చేటువంటి నరసింహస్వామి వారి జయంతి రోజు ఉత్సవ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. నగరం నుంచే కాకుండా చాలా ప్రాంతం నుంచి వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ఆ రోజు ప్రత్యేకంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమము, సుదర్శన నారసింహ హోమ కార్యక్రమము, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం ఈ ప్రాంతంలో దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల పాటు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం చేసుకొని అందరూ కూడా స్వామివారి తమ గృహం దగ్గరికి వెళ్ళి కూడా దర్శనం ఇచ్చేటువంటి అవకాశము మన జై లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో కలుగుతూ ఉంది. ఈ యొక్క అదేవిధంగా అదే కాకుండా ప్రతి స్వాతి నక్షత్రానికి కూడా నరసింహస్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము, ఉదయం అభిషేక కార్యక్రమం కూడా విశేషంగా విశేషంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి నెల వచ్చేటువంటి యొక్క స్వాతి నక్షత్రం రోజున అన్నదాన కార్యక్రమము, కళ్యాణం కూడా విశేషంగా జరగడం మూలాన భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారు. వైకుంఠ ఏకాదశి రోజు కూడాను ఈ విధంగా కొండ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటే వెనుక నుంచి మనకి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైకుంఠ ఏకాదశి రోజు కూడా అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ధనుర్మాసంలో గోదా కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మహాలక్ష్మి జయంతి పాల్గొన పౌర్ణమి రోజున, హోలీ పండుగ రోజున మహాలక్ష్మి జయంతి రోజు కూడా విశేషంగా మహాలక్ష్మి యాగము, పుష్పార్చన కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా విశేషంగా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా జయగి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయము హైదరాబాద్ నడిబొడ్డున స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం కావున అందరూ కూడా చాలా మంది దర్శించుకొని వారి కోరిక నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇదే ఇక్కడ సర్పము అంటే ఆదిశేషుడు స్వామివారి వెలిసి నుండి రక్షగా ఉండడం చేత, క్షేత్రపాలకు ఉండటం చేతనే ఇక్కడ కాలసర్ప దోషాలు కానీ, నాగదోషాలు కానీ, కుజదోషాలు కానీ, ఎవరికైనా వివాహం కాకుండా సంతానం కాకుండా ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడాను ఇక స్వామివారిని దర్శించుకుంటే ఖచ్చితంగా సంతాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా కూడా వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని నరసింహస్వామి దర్శించుకుంటారు. కావున భక్తులందరూ కూడా స్వయంభూగా హైదరాబాద్ నడిబొడ్డున అతి తక్కువ దేవాలయంలో కొండపైన వెలిసినటువంటి ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాన్ని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.